ఈ నెల 27వ తేదీన జరిగే కృష్ణా ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో తమ అమూల్యమైన ఓటుని గంగోలు శామ్యూల్ అనే నాకే మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని పట్టభద్రులకు ఎమ్మెల్సీ అభ్యర్థి దళిత నేత గంగోలు శామ్యూల్ పేర్కొన్నారు. ఈ మేరకు ఆదివారం గుంటూరులోని వారి కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు.
ఈరోజు గ్రూప్ 2 విద్యార్థులు వాళ్ళ భవిష్యత్తు కోసం అల్లాడిపోతున్నారు. రోస్టర్ పద్ధతి సరిగ్గా తయారు చేయబడలేదని, దానివల్ల ఎన్నో సామాజిక వర్గానికి చెందిన యువకులకి, నిరుద్యోగులకి నష్టం జరుగుతుందని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం వాటిని సరిచేసి ఎగ్జామ్ పెట్టాలని చెప్పినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించట్లేదు. పిఎస్సి గురించి నిజాయితీ వ్యవహరించట్లేదు. ఎలక్షన్ ముందు ఒక మాట చెప్పారు, ఎలక్షన్ తర్వాత ఒక మాట చెప్పారు. వాలంటీర్ల గురించి ఎలక్షన్ ముందు ఒక మాట చెప్పారు, ఇప్పుడు ఒక మాట చెప్పారు. SC, ST, BC మైనార్టీల బడ్జెట్ వాళ్ళ కేటాయించిన బడ్జెట్ వాళ్ళ కేటాయించడం లేదు. విద్య వైద్యంలో నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదు. ఈ విధంగా చెప్పుకుంటా పోతుంటే బహుజనులందరికీ నష్టం జరుగుతూనే ఉంది. బహుజనులందరి గురించి చట్టసభల్లో మాట్లాడే వాళ్ళే కరువయ్యారు. వాళ్ళ రక్షణ గురించి, వాళ్ళ స్వేచ్ఛ గురించి, వాళ్ళ హక్కుల గురించి మాట్లాడే వాళ్ళే కరువయ్యారు. అందుకే ఈ రోజుకి SC, ST, BC మైనార్టీలు ఇంకా పేదరికంలోనే ఉన్నారు. వాళ్ళ గురించి మాట్లాడటం కోసమే నేను చట్టసభలోకి రావాలనుకుంటున్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, నా ప్రజలారా మీరు పాలకులు అవ్వండి, లేకపోతే మీకు భవిష్యత్తు లేదు, మీకు రక్షణ లేదు, మీకు అభివృద్ధి లేదు అని చెప్పారు. ఆ స్ఫూర్తితోటే ఈరోజు చట్టసభలోకి రావాలని నేను ఈ పోటీలో ఉన్నాను. మీరందరూ ఆశీర్వదించండి. నా పేరు గంగోలు శామ్యూల్. నేను లెక్కల మాస్టర్ని. ఉద్యోగం వదిలిపెట్టి 2007లో వచ్చాను. న్యాయవాదిగా ఉంటూ సేవలు చేస్తూ ఉన్నాను. విద్యా, వైద్యం, మద్యపాన నిషేధం కోసం చేసిన సేవలు రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చింది. 4000 స్కూలు చంద్రబాబు నాయుడు గారు పిల్లలు లేరని మూసేస్తుంటే వాటి కోసం ఆమరణ నిరాహారం చేసి వాటిని కూడా సాధించడం జరిగింది. ఈ విధంగా ఎన్నో చేశాను. దయచేసి గమనించండి. మీకు ఇష్టమైతే నా పేరు గంగోలు శామ్యూల్, నా పేరు ముందు ఒకటే అనేసి మీరు ఓటేసి ఆశీర్వదించండి. సేవ చేసే అవకాశాన్ని, మన హక్కులు మనం కాపాడుకునే అవకాశాన్ని నాకు కల్పించాలని.